నేనున్నా Part Six. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఏం చెప్పమంటావురా, అయినా పద్మకేం తక్కువ? అనవసరంగా నువ్వు భయపడుతున్నావు. తక్కువ అని కాదురా, మా ఇద్దరికి వయసులో చాలా తేడా ఉంది. అంత చిన్న పిల్లతో నా ఆలోచనలు అభిరుచులు కలవవు, అభిప్రాయాలు కూడా చేరుగా ఉంటాయి. ఇలా కలవని తోడుతో ఎలా ప్రయాణం చేయాలిరా? సుదీర్ఘంగా నువ్వే చెప్పు. పద్మను ఎప్పటి నుండో నీ భార్య అనుకుంటున్నారు మీ పెద్దవాళ్ళు. వాళ్ళిప్పుడు నీ ప్రేమని అంగీకరిస్తారా? కలలో మాట అనిపిస్తుందిరా నాకు. మా అమ్మకి నేనంటే ప్రాణంరా, నా మాట కాదనదు. నా మనసేమిటో అమ్మతో చెబుతాను, అది బెటర్ మనోహర్. మీ అమ్మ ఉండేది పల్లెటూరైనా బుక్స్ బాగా చదువుతున్నారుగా, అర్థం చేసుకుంటారు. ముందు నువ్వు ఆ పని చెయ్యి అంటూ సలహా ఇచ్చాడు కృష్ణ. కృష్ణ ఎప్పుడూ మనోహర్ పక్షమే. ట్రైన్ రావడంతో ఇద్దరు వెళ్ళి ట్రైన్లో కూర్చున్నారు. ట్రైన్ కదిలింది. మనోహర్కి కర్నూల్లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో డెమోన్స్ట్రేటర్ ఉద్యోగం వచ్చింది. కర్నూలు వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు మనోహర్. మనోహర్కి అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కానీ హోటల్ తిండి తినాలంటేనే ఇబ్బందిగా ఉంది. మధురిమ గుర్తొస్తోంది. పెళ్లి చేసుకోవాలనిపిస్తోంది. ఇంట్లో చెబితే పద్మతో పెళ్లి చేస్తారని భయంగా ఉంది. మనోహర్కి ఫీల్డ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది. వర్క్ లోడ్తో బాగా బిజీ అయ్యాడు. అంత బిజీలో కూడా ఒకరోజు ఊరెళ్ళాడు మనోహర్. తల్లి దగ్గర కూర్చొని తల్లికి మాత్రమే తెలిసే విధంగా మధురిమ గురించి జరిగింది మొత్తం చెప్పాడు. ఇంట్లో కళ్ళ ముందున్న పిల్లను కాదనుకొని పరాయి వాళ్ళ పిల్ల మనకెందుకురా మనోహర్? నేను వెళ్ళి వసంతమ్మ గారితో మాట్లాడితే నలుగురు ఏమంటారు? నా మనవరాలికి నేనే ద్రోహం చేస్తున్నానని అనరా అంది తులసమ్మ. ఎందుకంటారు? పద్మకు ఇప్పుడేం వయసు పో మించిపోయిందని. నిదానంగానైనా మనం వేరే సంబంధం చూసి చేద్దాం. ఇందులో నువ్వు పద్మకు చేసే ద్రోహం కూడా ఏమీ లేదు అన్నాడు మనోహర్. తులసమ్మ మాట్లాడలేదు, ఆలోచిస్తుంది. నేనే వెళ్ళి వసంతమ్మ గారితో మాట్లాడగలనమ్మా, కానీ నేను వెళ్ళి మాట్లాడితే అంత పద్ధతిగా మర్యాదగా ఉండదు. ఇలాంటివి పెద్దవాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. అందుకే నిన్ను వెళ్ళి మాట్లాడమంటున్నాను. అవునమ్మా, నువ్వే వెళ్ళి మాట్లాడాలి. నువ్వైతేనే మాట్లాడగలవు. నువ్వు మాట్లాడితే వసంతమ్మ గారు ఒప్పుకుంటారు. మరి అక్కయ్య మాటేమిటి? ఏమంటుందో, గొడవ చేస్తుందేమో.
పద్మను చేసుకోవడం లేదని నువ్వు మెల్లగా చెబితే అక్క బావ అర్థం చేసుకుంటారు. వేరే అమ్మాయిని ప్రేమిస్తున్న వాడికి తన కూతుర్ని ఇవ్వాలని ఏ తల్లి తండ్రి అనుకోరు. ఆ మాత్రం తెలియదా వాళ్లకు? నీకు తెలియదు మనోహర్, వాళ్లకు నువ్వంటే ఎంత ఇష్టమో. కావచ్చమ్మా, పద్మ అంటే నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేదు. బలవంతంగా మీరు పద్మతో నా పెళ్లి చేసినా నేను పద్మని సరిగా చూసుకోలేను. మరి పద్మ నువ్వే తన భర్త అనుకుంటుంది, దాని సంగతి ఏం చెయ్యాలి? పద్మకు ఆ భావన స్వతహాగా రాలేదు, మీరు చెబితేనే వచ్చింది. మీరు చెబితే పోతుంది. ఎలా పోతుంది అని కొడుకుతో వాదించాలని లేదు. ఎందుకంటే మనోహర్ చిన్నవాడు కాదు, పద్ధతిగానే మాట్లాడుతున్నాడు. కానీ ఇప్పుడేం చెయ్యాలి? ఏం చేస్తే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది? అదే ఆలోచిస్తుంది తులసమ్మ. అమ్మ, నువ్వేం చేస్తావో ఏం మాట్లాడతావో నాకు తెలీదు. నాకు మాత్రం మధురిమతో పెళ్లి జరగాలి. అది నువ్వే అందరికీ తెలిసేలా ఘనంగా చెయ్యాలి. చెప్పమ్మా, చేస్తావా లేదా? సరే మనోహర్, ఇప్పుడేగా చెప్పావు, నేను కాస్త ఆలోచించుకొని హైదరాబాద్ వెళ్ళి వసంతమ్మ గారితో మాట్లాడి వస్తాను. ఒక్కదానివే వెళతావా అమ్మా? లేదు మనోహర్, నా స్నేహితురాలు వసుంధర ఉందిగా, నేను అడిగితే కాదనకుండా నా వెంట వస్తుంది. ఇద్దరం కలిసే వెళతాం. అమ్మా, నాన్నగారు ఒప్పుకుంటారా? నేను ఒప్పిస్తాను, నువ్వేం భయపడకు, నాకు నువ్వు ముఖ్యం అంది తులసమ్మ. సరే అమ్మా, నేను ఈరోజే కర్నూలు వెళ్ళాలి, ఫీల్డ్ వర్క్ ఎక్కువగా ఉంది. నువ్వు హైదరాబాద్ వెళ్ళి వచ్చాక ఏ విషయం నాకు ఆఫీస్కి ఫోన్ చేయి అన్నాడు. చేస్తాను మనోహర్, నువ్వు ప్రశాంతంగా ఉండు, నేనున్నా కదూ అంది. తల్లి మాట విన్నాక ధైర్యం వచ్చింది మనోహర్కి. నిశ్చితంగా కర్నూలు వెళ్ళాడు. తులసమ్మ వెంటనే మనోహర్ చెప్పిన విషయం తన స్నేహితురాలు వసుంధరలకు చెప్పాలని ఆమె దగ్గరికి వెళ్ళింది. వసుంధర, తులసమ్మ ఆ ఊరి ఆడపడుచులు, అదే ఊరికి కోడళ్ళయ్యారు. తీరిక సమయాల్లో ఆ ఇద్దరూ కలిసి సిటీ నుండి నవలలు అద్దెకు తెప్పించుకొని చదువుతుంటారు. యద్దనపూడి, మాదిరెడ్డి, మాలతి, చందూర్ నవలలంటే ఇంట్రెస్ట్గా చదువుతుంటారు. ఆ ఊరిలో అదే వాళ్ళకి మంచి కాలక్షేపం. నవలల గురించే కాక కుటుంబ విషయాలు కూడా ఆ ఇద్దరు కూర్చొని చర్చించుకున్నాకే నిర్ణయాలు తీసుకుంటారు.
చిన్నప్పటి నుండి వారిద్దరిది విడదీయరాని స్నేహం. అందుకే ఇప్పుడేం చేద్దాం వసు, మనోహర్ మధురిమనే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టి ఉన్నాడు అంటూ చనువుగా చెప్పుకుంది తులసమ్మ. ఇంట్లో చెప్పావా? ఇంకా లేదు, నీతో మాట్లాడిన తర్వాత చెబుదామని ఆగాను. మంచి పని చేశావు. మంచి పనా అంటే ఇంట్లో చెప్పొద్దా? ఇంట్లో చెప్పకుండా మనోహర్ పెళ్ళి మధురిమతో ఎలా అవుతుంది? ఎప్పటికైనా చెప్పాలిగా. అలాంటి ఊహ కూడా చెయ్యొద్దు నువ్వు. ఎందుకంటే ఇది వినగానే పార్వతి, పద్మ కుప్పకూలిపోతారు. నీ అల్లుడు కొడుకులు మాధవన్నయ్య కోపంతో మనోహర్ మీదకు వెళ్తారు. అప్పుడు ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి ఉండదు అంది వసుంధర. కానీ మనోహర్కి పద్మ అంటే కొంచెం కూడా ఇష్టం లేదు వసు. నాతో చెప్పాడు. బలవంతంగా పద్మతో వాడి పెళ్లి చేసినా వాడు సంతోషంగా ఉండలేడేమో. మధురిమ అంటేనే వాడికి ఇష్టం. మధురిమనే పెళ్లి చేసుకుంటానంటున్నాడు అంది తులసమ్మ. వసుంధర నవ్వింది. వసుంధర ఎందుకు నవ్వుతుందో అర్థం కాలేదు తులసమ్మకు. ఎందుకు నవ్వుతున్నావు వసు అడిగింది తులసమ్మ. ఎందుకంటే నువ్వు మనం చదివే నవలల్లో మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు, అందుకే నవ్వొస్తోంది. నేను చెబుతున్నాను కదా తులసి, నువ్వింతగా భయపడాల్సిందేమీ లేదు. మనం చదివే నవలల్లో ఉండే ప్రేమ, విరహం నిజ జీవితంలో ఉండదు. అది కేవలం కవుల కల్పన. నిజానికి ఇలాంటి విషయాలను మగవాళ్ళు చొక్కా దులిపేసుకున్నట్లు దులిపేసుకుని వెళ్తూ ఉంటారు తెలుసా అంది. కావచ్చేమో, కానీ నా కొడుకు అలాంటి వాడు కాదు మసు. వాడ వాడలా దులుపుకునే రకం కాదు. అందుకే మనిద్దరం హైదరాబాద్ వెళ్ళాం. అక్కడ మధురిమను చూసి వసంతమ్మ గారితో మాట్లాడి వద్దాం. ఆ తర్వాత నేను మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఒప్పిస్తాను అంది తులసమ్మ. నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావు తులసి? దీనివల్ల నీకెన్ని బాధలు వస్తాయో తెలుసా అంది వసుంధర. నాకేమొస్తాయి, నాకేం రావు అంది తులసమ్మ. నీకసలు బొత్తిగా ముందు చూపు లేదు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. లేకుంటే సొంత మనవరాల్ని వదిలి మధురిమను చేసుకుంటాననడం ఏమిటి? నీ గురించి ఏమీ ఆలోచించుకున్నావా? ఏముంది నా గురించి అంది. ఏముందంటే ఇప్పుడున్న నీ ఇద్దరి కోడళ్ళు నీకు పరాయి వాళ్ళు. వాళ్ళు నీ ముసలితనంలో నిన్ను చూడరు. కనీసం ఈ కొడుక్కైనా నీ మనవరాల్ని చేసుకుంటే నీకా భయమే ఉండదు. లేనిపోని ఆలోచనలు భయాలు వదిలేయి మహా. మహా అయితే మనోహర్ పద్మను చేసుకుంటే మధురిమను మరచిపోలేక కొద్ది రోజులు ఇబ్బంది పడతాడేమో, ఆ తర్వాత మామూలైపోతాడు. ఇలా ఎంతమంది లేరు అంది వసుంధర. అది కాదు వసు, నువ్వింకేం మాట్లాడకు తులసి. మరి మనోహర్కి నేనేం చెప్పాలి వసు? హైదరాబాద్ నిన్ను తీసుకుని వెళతానని చెప్పాను. చెప్పావులే, చెబితే ఇప్పుడు ఏముంది? మనోహర్ అడిగినప్పుడు ఏదో ఒకటి చెబితే సరిపోతుంది.
ఏం చెప్పాలి వసు? నాకేం తోచటం లేదు. నువ్వేమీ కంగారు పడకు తులసి. నేను బాగా ఆలోచించి మనోహర్కి ఏం చెప్పాలో చెబుతాను. అలాగే వసు, నువ్వు ఏం చెబుతావో నాకు తెలియదు. మనోహర్ మాత్రం పద్మను పెళ్లి చేసుకోవటానికి ముందుకు వస్తాడు తప్పకుండా అంది వసుంధర నమ్మకంగా. తులసమ్మ ఇంటికెళ్ళింది. వసుంధర ఏం చెప్పిందో ఏమో ఒక వారం రోజులు ఆగి మనోహర్ ఆఫీస్కి ఫోన్ చేసింది తులసమ్మ. మనోహర్ ఆతృతగా ఫోన్ ఎత్తి, హలో అమ్మా, హైదరాబాద్ వెళ్ళావా అన్నాడు. వెళ్ళాను మనోహర్ అంది తులసమ్మ. మధురిమను చూశావా? వసంతమ్మ గారితో మాట్లాడావా అన్నాడు. మధురిమను చూడలేదు, కానీ వసంతమ్మ గారితో మాట్లాడాను మనోహర్ అంది తులసమ్మ. ఏమన్నారమ్మా? నువ్వు చాలా మంచివాడివని మెచ్చుకుంది మనోహర్. అది కాదమ్మా, ఆమె ఆర్థికంగా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు. కట్నం లేకుండానే మధురిమను చేసుకుంటామని చెప్పలేదా? చెప్పలేదు మనోహర్. మనకన్నా ముందే మధురిమను ఎవరో కట్నం లేకుండానే పెళ్లి చేసుకున్నారట. ఇప్పుడు మధురిమ హైదరాబాద్లో లేదు, భర్తతో గుజరాత్లో ఉందట. అందుకే మధురిమను నేను చూడలేదు అంది. షాక్ తిన్నాడు మనోహర్. అమ్మా, నువ్వు చెప్తున్నది నిజమా అడిగాడు. ఇదేమైనా చిన్న విషయమా మనోహర్ అబద్ధం చెప్పడానికి? అయినా నీతో అబద్ధం ఎందుకు చెబుతాను? మధురిమతో నీ పెళ్లి చేయాలనేగా అంత దూరం వెళ్ళాను. ఈ వారంలోనే వసంతమ్మగారు కూడా గుజరాత్ వెళ్తారట. ఇక ముందు అక్కడే ఉంటు ఉంటానన్నారు. అల్లుడు రమ్మంటున్నాడని చెప్పింది. అలాగా, నేనొకసారి వెళ్ళి ఆవిడితో మాట్లాడిరానా అమ్మా? ఏముంది మనోహర్ మాట్లాడడానికి ఆవిడితో? అక్కడ ఏ సమాధానం ఉందని వెళ్తావు? ఏ ఆశతో వెళ్తావు? గుజరాత్లో ఉండే మధురిమను మళ్ళీ పెళ్ళేమైనా చేసుకోగలవా? అది కాదమ్మా, నువ్విక హైదరాబాద్ గురించి మర్చిపో మనోహర్. మధురిమ ఇప్పుడు మన వస్తువు కాదు. ఇలా జరిగిందేందమ్మా, ఎందుకు ఇలా జరిగింది అని మనోహర్ బాధపడుతుంటే తట్టుకోలేకపోయింది తులసమ్మ. అయినా మనసు గట్టి చేసుకుని, ఎందుకంటే ఏం చెప్పను మనోహర్, ఏది మన చేతిలో లేదు కదా. ఇప్పుడు నువ్వెంత బాధపడినా ప్రయోజనం ఉండదు. అది తెలిసి కూడా బాధపడడం అవివేకం. మధురిమ అక్కడెక్కడో గుజరాత్లో తన భర్తతో సుఖంగా ఉంది. నువ్వు కూడా పద్మను పెళ్లి చేసుకుంటే మధురిమను మర్చిపోవచ్చు. ఈరోజే నేను మీ నాన్నగారు వెళ్ళి అక్కా బావలతో మాట్లాడి వస్తాము. వద్దమ్మా, నువ్వలా అనకు మనోహర్. నువ్విప్పుడు ఒంటరిగా ఉండడం అంత మంచిది కాదు.
పద్మని పెళ్లి చేసుకో. అమ్మా, నేను పద్మని పెళ్లి చేసుకోను. మధురిమ లేనప్పుడు పద్మను తప్ప ఎవరిని చేసుకున్నా నేను ఒప్పుకోను. మధురిమ అంటే నువ్వు ప్రేమించానన్నావు కాబట్టి ఒప్పుకున్నాను. ఇప్పటికే పద్మ నీ భార్య అని పేరు పడిపోయింది. నువ్వు చేసుకోకపోతే దానికి పెళ్ళి కాదు, దానికి పెళ్ళి కాకుంటే అక్క బ్రతకదు అంది. అమ్మ, నా మనసేం బాగాలేదు, ఇప్పుడు నేనేం మాట్లాడలేను అంటూ ఫోన్ పెట్టేశాడు. తులసమ్మకు మనోహర్ ఇక తన చేయి దాటిపోడన్న నమ్మకం ఏర్పడింది. ఇదంతా వసుంధర పని. వసుంధర తులసమ్మతో మధురిమకు పెళ్ళయిందని చెప్పించిన అబద్ధం వల్లనే మనోహర్ నిస్సహాయుడైనాడు. ఒక్క అబద్ధం వల్ల మనోహర్ జీవితమే మారిపోయింది. పద్మతో మనోహర్ పెళ్లి జరిపించాలని ఆ ఇంట్లో అందరూ పట్టుబడ్డారు. అది మామూలుగా కాదు. ఎవరికి వాళ్ళు చచ్చిపోతామని మనోహర్ని బెదిరించి పద్మతో పెళ్లికి ఒప్పించారు. మనోహర్ పద్మల పెళ్లి ముహూర్తం దగ్గరికొచ్చింది. ఇంటి ముందు పెళ్లి పందిళ్ళు వేశారు. పచ్చని తోరణాలు కట్టారు. మనోహర్ అన్నయ్యలు వదినలు ముందుగా వచ్చారు. ఆ తర్వాత పెద్ద సంఖ్యలో బంధువులొచ్చారు. కరుణాకర్ పార్వతీల సంతోషానికి అవధుల్లేవు. హరికి కూడా పెళ్లి పిలుపు అందింది. పద్మతో మనోహర్ పెళ్లి అనగానే సంతోషించాడు. కానీ ఏవో కారణాలు చెప్పి పెళ్లికి రాకుండా తప్పించుకున్నాడని కృష్ణ చెప్పాడు. మనోహర్తో పెళ్లి కూతురు అలంకరణలో పద్మ చాలా బాగుంది. పెళ్లి కొడుకు మనోహర్ ముఖంలో నెత్తురు చుక్కలేదు. సాంప్రదాయ సిద్ధంగా పెద్దల ఆశీస్సులతో పద్మ మనోహర్ భార్యాభర్తలయ్యారు. పద్మను ఆడవాళ్ళు ఏదో పని ఉండి పక్కకి తీసుకెళ్లారు. ఫ్రెండ్స్ అంతా మనోహర్ చుట్టూ చేరారు. ఇంత సంతోష సమయంలో నీ ముఖమేంది మనోహర్ అలా పెట్టుకున్నావు? కెమెరా వాళ్ళు తెగ అవస్థపడుతున్నారు, కాస్త నవ్వు బాబు, చూడలేకపోతున్నాం అన్నాడు మనోహర్ ఫ్రెండ్. వాడి ముఖం నవ్వకపోయినా కలగానే ఉంది అంటూ ఇంకో ఫ్రెండ్ మనోహర్ వైపు మాట్లాడాడు. అంతలో కూల్ డ్రింక్స్ తాగుతూ ఫ్రెండ్స్ అంతా అటువైపు వెళ్ళారు. మనోహర్ దగ్గర కృష్ణ ఒక్కడే ఉన్నాడు. వాళ్లతో కలిసి వెళ్లకుండా తన దగ్గరే నిలబడి ఉన్న కృష్ణ వైపు చూశాడు మనోహర్. ఎప్పుడైనా ఎంతో హుషారుగా ఉత్సాహంగా ఉండే మనోహర్ ఇప్పుడెంతో నిరాశగా నిర్లిప్తంగా కనిపించాడు కృష్ణకి. మనోహర్ ఎందుకలా ఉన్నాడో ఒక్క కృష్ణకి తప్ప ఇంకెవరికీ తెలియదు. మనోహర్, ఇంత వైభవంగా జరుగుతున్న నీ పెళ్లిని చూసి ప్రతి ఒక్కరూ నీ అదృష్టాన్ని పొగుడుతున్నారా. నువ్వేమో ఇలా ఏదో పోగొట్టుకున్నవాడిలా ఉన్నావు. నేనేం పోగొట్టుకున్నానో నీకు తెలియదా కృష్ణ? తెలుసురా, కానీ ఇక్కడ వీళ్ళలో ఒక్కరికి కూడా నువ్వెందుకిలా ఉన్నావో తెలియదు. తెలుసుకోవలసిన అవసరం కూడా ఎవరికీ లేదు.
అయినా నాకు తెలియక అడుగుతా, ఇప్పుడు నువ్వు ఇంతగా బాధపడడం అవసరమంటావా మనోహర్ అన్నాడు కృష్ణ. మనోహర్ మాట్లాడలేదు. నిన్ను చూస్తుంటే అందరికీ ఎలా ఉందో కానీ నాకు మాత్రం బాధగా ఉందిరా, అందుకే చెబుతున్నా. ఊహలెప్పుడూ నిజాలు కావు. నువ్వింకా ఆ ఊహల్లో బ్రతకడం తగ్గించుకో. ఆ రోజు రైల్వే స్టేషన్లో నువ్వు నాతో ఏమన్నావో గుర్తుందా? మధురిమ నాకు తపస్సు లేని వరంరా అన్నావు. ఇప్పుడు చూడు ఏమైందో, ఆ వరం ఇంకెవరికో వరమై వెళ్ళింది. అందుకేరా ఇలాంటివన్నీ గతంలోని నెట్టేసుకుంటూ మరిచిపోతుండాలి, మనసులో పెట్టుకోకూడదు అన్నాడు. మౌనంగా విన్నాడు మనోహర్. మనోహర్ బాధగా ఉంటే చూడలేకపోతున్నాడు కృష్ణ. ఒక్కసారి మీ వాళ్ళని చూడరా మనోహర్, ఈ పెళ్లి వల్ల వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. ఇదేరా మనిషికి కావలసింది అన్నాడు కృష్ణ. వెంటనే కృష్ణ వైపు చూశాడు మనోహర్. తనని చూసి కష్టపడుతున్న బాధను గమనించాడు. అయినా మనిషికి ఏది కావాలో తెలుసుకోలేనంత చిన్నపిల్లాడినా కృష్ణ నేను. ఎందుకురా నేనంటే ఇంత ప్రేమ నీకు అన్నాడు మనోహర్. ఇంకేం మాట్లాడలేకపోక మనోహర్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. దేవుడు ఎందుకో వద్దనుకున్న వాటిని దగ్గర చేసి తమాషా చూస్తాడు, కావాలనుకున్న వాటిని దూరంగా విసిరేసి ఆడుకుంటాడు. అప్పుడప్పుడు కొడుకు ముఖంలోకి చూస్తూ ఆ ముఖంలోని బాధను గమనిస్తున్న తులసమ్మకి తను చెప్పిన అబద్ధం బాణంలా గుచ్చుకుంటోంది. వసుంధర మాత్రం తులసమ్మ పక్కనే సంతోషంగా తిరుగుతోంది. పెళ్ళికొచ్చిన ఆడవాళ్ళకి మర్యాదలు చేస్తోంది. వాళ్ళు కట్టుకున్న చీరల రేట్లు, పెట్టుకున్న నగల రేట్లు తెలుసుకుంటూ అందరి దృష్టి తన మీద పడేలా సందడిగా తిరుగుతోంది. రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. పద్మ మనోహర్ కర్నూలులో కాపురం పెట్టారు. రెండుసార్లు గుండెపోటు వచ్చిన వసంతమ్మకి మూడవసారి కూడా వచ్చింది. అది చూసు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎదురింట్లో ఉండే దామోదర్ రెడ్డిని పిలిచింది మధురిమ. జాలి గుండె గల దామోదర్ రెడ్డి వసంతమ్మకు అంతకుముందు రెండుసార్లు గుండెపోటు వచ్చినప్పుడు కూడా హాస్పిటల్లో చేర్పించి గట్టి ట్రీట్మెంటే ఇప్పించారు. ఈసారి ఆయన ప్రయత్నం విఫలమైంది. కన్నబిడ్డను ఒంటరిదాన్ని చేసి ఆ బిడ్డ బరువు బాధ్యతల్ని దామోదర్ రెడ్డికి అప్పగించి కన్ను మూసింది వసంతమ్మ. మధురిమను తమ సొంత బిడ్డలా స్వీకరిస్తామని వసంతమ్మ చనిపోయే ముందు వసంతమ్మకు హామీ ఇచ్చారు దామోదర్ రెడ్డి దంపతులు. తల్లి శవంపై పడి చిన్నపిల్లలా ఏడుస్తున్న మధురిమను దామోదర్ రెడ్డి భార్య దగ్గరికి తీసుకుని ఓదార్చింది.
ఎవరెంత ఓదార్చినా తగ్గే బాధ కాదు అది. మధురిమను చూసి అక్కడున్న వాళ్ళంతా కంటతడి పెట్టుకున్నారు. ఇక నేను ఎవరి కోసం బతకాలి బాబాయ్, ఇంకెవరున్నారిప్పుడు? ఈ ఒంటరితనాన్ని భరించలేను బాబాయ్ అంటున్న మధురిమను చూస్తుంటే దామోదర్ రెడ్డి గుండెనెవరో పిండినట్లయింది. నువ్వలా అనకు మధు, నీకు నేను మీ పిన్ని ఉన్నాం. నువ్విలా బాధపడుతుంటే ఏం చేయాలో మాకు తోచడం లేదు. ఇప్పుడు జరగవలసిన కార్యక్రమాలను చూడాలి కదా అంటూ వసంతమ్మకు జరగవలసిన కార్యక్రమాలను దగ్గరుండి జరిపించారు దామోదర్ రెడ్డి దంపతులు. ఆఫీస్కెళ్లాలని రెడీ అవుతున్నాడు మనోహర్. పనంతా పూర్తి చేసుకుని భర్త ఉండే గదిలోకి వచ్చింది పద్మ. మనోహర్ అద్దం ముందు నిలబడి పద్మ రావడం అద్దంలోంచే గమనించాడు. డ్రెస్ తీసివ్వాలని బీరువా దగ్గరికి వెళ్ళింది పద్మ. డ్రెస్ నేను తీసుకుంటాను, అక్కయ్య దగ్గర నుండి టేబుల్పై పెట్టాను, చదువుకో అన్నాడు. ఉత్తరం వచ్చింది. ఏమని రాసిందండి? మన పొలంలో పైరు బాగుందంటనా? అక్కడంతా బాగున్నారా? అడిగింది పద్మ. అంతా బాగానే ఉన్నారట. నాకు టైం అవుతోంది, నేను డ్రెస్ తీసుకొని వేసుకుంటాను, నువ్వు వెళ్ళి కాఫీ తెచ్చి అక్కడ పెట్టు, తాగిపోతాను అన్నాడు. మనోహర్ మాటలు పద్మకెంతో బాధను కలిగించాయి. మనోహర్నే అంటిపెట్టుకొని ప్రతీదీ తనే స్వయంగా అందివ్వాలని పద్మ కోరిక. ఆ అవకాశాన్ని ఆమెకెప్పుడూ ఇవ్వడు మనోహర్. ఆమె వైపు ప్రేమగా చూడడు, సరదాగా మాట్లాడడు. ఆఫీసు నుండి ఇంటికి వచ్చాక తినడం, పడుకోవడం అంతే. ఎప్పుడు చూసినా గంభీరంగా ఉంటే మనోహర్ అంటే పద్మకి భయం. ఎప్పుడో తప్ప మిగతా టైం అంతా మనోహర్కి దూరంగానే ఉంటుంది. దూరంగానే కాదు, పెళ్ళైన తర్వాత ఎందుకో తెలియదు కానీ మనోహర్ అంటే ఒక విధమైన భయం ఏర్పడింది. ఒకరోజు అలవాటు ప్రకారం మామయ్య అని పద్మ పిలిస్తే విసుక్కున్నాడు. ముసలి మేనమామను పిలిచినట్లు ఏమిటా పిలుపు, వినాలంటేనే కంపరంగా ఉంది. ఇంకెప్పుడు అలా పిలవకు అన్నాడు. ఇక అప్పటి నుండి పద్మ అలా పిలవడం మానేసింది. మనోహర్ చెప్పింది తప్ప తను కల్పించుకొని ఏదీ చెయ్యదు. ఒకవేళ చొరవగా ఏదైనా చేస్తే ఇక ఆ రోజంతా ఇంట్లో విసుక్కుంటూనే ఉంటాడు. ఏదో ముచ్చటపడి చేసింది కదా అని సరిపెట్టుకోడు. ఇలా జరిగిన రోజులు కూడా ఉన్నాయి. అందుకే మనోహర్ మాటను కాదని ఏ పని చెయ్యదు పద్మ. ఒక్క మాటలో చెప్పాలంటే అతని పర్మిషన్ లేకుండా అతని పక్కన కూర్చోవాలన్నా భయపడుతుంది. హై స్కూల్లో చదువుకునే రోజుల్లో ముందుగా పెళ్ళయి భర్తలతో కాపురం చేస్తున్న తన స్నేహితురాళ్ళు వాళ్ళు తమ భర్తతో కలిసి చేసే సరదాలు, సంతోషాలు పద్మతో చెబుతుంటే పద్మకి కూడా త్వరగా పెళ్లి చేసుకోవాలనిపించేది. పెళ్ళైన తర్వాత తను కూడా తన భర్తతో సినిమాలకి, షికార్లకి, పిక్నిక్లకి వెళ్ళాలనుకునేది. సిటీ లైఫ్ గొప్పగా ఎంజాయ్ చేయాలనుకునేది. కానీ ఈనాడు తన ఒక్క కోరిక కూడా తీరలేదు. తను ఒకప్పుడు కన్న కలలన్నీ ఊహలేనని తన మనసుకి సర్ది చెప్పుకుంది. భర్తలంతా ఇలాగే ఉంటారనుకుంది. మనోహర్ ప్రవర్తనకి అలవాటు పడింది. మనోహర్ చెప్పినట్లే కాఫీ తెచ్చి టేబుల్పై పెట్టింది. కాఫీ తాగి ఆఫీస్కి వెళ్ళిపోయాడు మనోహర్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్.